Hello everyone, welcome back to another video.
Everyone. Hello everyone. Uh,
చెప్పే welcome back to another video అని చెప్తావుగా.
welcome back to another video.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నామమ్మా?
Almond, almond cookie.
Almond cookies చేస్తున్నాం. దానికి ఫస్ట్ మేము ఆల్మండ్ ఫ్లవర్ తీసుకున్నాము. ఆల్మండ్ ఫ్లవర్, ఆల్మండ్ పిండి అనమాట, డైరెక్ట్గా దొరుకుతుంది. దాంట్లో హనీ కానీ మ్యాపిల్ సిరప్ కానీ యాడ్ చేయొచ్చు. నేనైతే మ్యాపిల్ సిరప్ యాడ్ చేస్తున్నాను. షుగర్ కావాలనుకున్న షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇది మ్యాపిల్ సిరప్ అని మాకు ఇక్కడ బాగా దొరుకుతుంది అనమాట. సో ఇది స్వీట్నర్ అనమాట. సో ఇది యూజ్ చేస్తున్నాను నేను. కలపమ్మా, వేసి స్లోగా, టచ్ అవ్వకుండా. అది చూస్తూ నేను చెప్పేది వినండి. రీసెంట్గా నేను కొంతమందితో కనెక్ట్ అయ్యాను కదా, అస్సలు వినడం లేదండి మాట, కొట్టేస్తున్నానండి, తర్వాత బాధపడుతున్నానండి అని ఇవి ఫ్రీక్వెంట్గా చెప్తున్నారనమాట. దానికి నేను అంటే లైక్ చాలామందికి చెప్పాను, నా tips అయితే నేను చెప్పగలిగాను. బట్ యా వైడర్ ఆడియన్స్కి తెద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫస్ట్ థింగ్ అండి, ఇప్పుడు వాళ్ళ age, be it any age, like ఇక నేను వేసేది బేకింగ్ పౌడర్ అనమాట. చిన్నపిల్లలు ఏ ఏజ్ అయినా తీసుకోండి, seven years, eight years, nine years, ten years, ఆ పిల్లల్ని కదా మనం ఎక్కువ కొడతాం. త్రీ ఇయర్స్, ఫోర్ ఇయర్స్ పిల్లల్ని కూడా కొడుతున్నారంటే నేను ఇంకేం చేయలేను. మీరేంటంటే అందరినీ చూసి ఆ రేస్లో పడిపోయి మన మన పిల్లలు కూడా అలా చేసేయాలనే స్ట్రెస్ మీకు ఎక్కువ అయిపోతుంది కాబట్టి మీరు కొడుతున్నారేమో. అంత చిన్న పిల్లల్ని కొట్టినా వాళ్ళకి ఏం తెలియదండి. ప్లీజ్ దయచేసి కొట్టకండి అంత చిన్న పిల్లల్ని. So yeah seven years, eight years, nine years అంటే మాట వినట్లేదని కొడుతున్నప్పుడు మీకు ఫస్ట్ పాయింట్ ఏం గుర్తు గుర్తుంచుకోవాలి అంటే, మనం ఆ ఏజ్లో ఉన్నప్పుడు remember how you felt when you are their age. వాళ్ళ ఏజ్లో ఉన్నప్పుడు how did you felt అనమాట. అంటే మీకేం గుర్తులేదనుకో, అట్లీస్ట్ మీరు రిలేట్ చేసుకోండి ఆ టైంలో, అయ్యో మనకి ఇలా చెప్పుంటే బాగుండేదే, మనల్ని ఇలా పెంచుంటే బాగుండేదే, మనల్ని మనతో ఇలా మాట్లాడుంటే బాగుండేదే. సో అలాగ మీరు కానీ థింక్ చేస్తే you will relate to their worries and concerns అనమాట, విత్ ఎంపతి. ఒక ఒక కైండ్ ఆఫ్ ఎమోషన్ మీలో ఉంటుంది. సో అప్పుడు మనం వాళ్ళని ట్రీట్ చేసే పద్ధతి వేరేగా ఉంటుంది అనమాట. మీరు కొట్టడానికి కానీ కోప్పడడానికి కానీ ఛాన్స్ రాదు. ఇది ఫస్ట్ థింగ్. ఓకే, ఇది కూడా మీకు కానీ వర్కౌట్ అవ్వకపోతే ఇంకొంతమంది ఏంటంటే మేము చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నామండి, పిల్లలు ఇలా చేస్తున్నారండి, అలా చేస్తున్నారండి అని అంటున్నారు కదా. అప్పుడు ఒక్కసారి మీరు ఆలోచించండి, మీకు ఎలా అనిపించింది how you when your mom and dad were too busy for you. మీరు ఎక్కడికైనా తీసుకెళ్ళాలి అంటే లేదు ఇప్పుడు బిజీగా ఉన్నా, ఓకే మనం అందరం వర్కింగ్ ప్రొఫెషనల్స్ బిజీగా ఉంటాము, that's completely fine. But వాళ్ళకంటూ మనం అట్లీస్ట్ వీకెండ్ ఒక టైం స్పెండ్ చేస్తున్నామా? మనం వీక్ డేస్లో బిజీగా ఉంటాము, బట్ వీకెండ్ అంటూ ఏమైనా టైమ్స్ పెట్టుకుంటున్నామా?
సో వీక్ డేస్లో మనం బిజీ చెప్పినప్పుడు వాళ్ళకి ఎలా చెప్పాలి అంటే, ఓకే ఇప్పుడు మమ్మీ డాడీ వర్క్ చేసుకుంటున్నారు, బిజీగా ఉన్నారు, ఖచ్చితంగా మనం వీకెండ్ అయితే ఇలా టైం స్పెండ్ చేద్దాము అని కూర్చోబెట్టి చెప్పి చూడండి, ఖచ్చితంగా వాళ్ళు మాట వింటారు. వీక్ డేస్లో మనకి కుదరనప్పుడు వీకెండ్స్ ఆ ప్రామిస్ నిలబెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇది సెకండ్ వే నేను ఫాలో అయ్యేవైతే మాత్రం చెప్తున్నాను ఇక్కడ అన్ని కూడా tips. టేస్ట్ సరిపోయిందో చూస్తావా? షుగర్ అది ఏం తింటున్నానమ్మా?
Yeah.
ఇదే తిన్నావా? చేపెట్టేసావా? యమ్మీ. సో ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి, స్మాల్ స్మాల్ సైజ్ కుకీస్ కావాలంటే.
Me too.
నువ్వు ఇది చెయ్యి, బాగా రౌండ్ చెయ్యి, ఇంకా బాగా రౌండ్ చెయ్యి. నువ్వు చేయి కడుక్కున్నావు బాగా? హ్యాండ్ వాష్ చేసుకుని రా అక్కడికి వెళ్ళి. ప్యారలల్గా మేము ఇక్కడ నాచో చిప్స్ చేసుకుంటున్నాం. ఇవి చిప్స్, దాని మీద ఇలా ఆనియన్స్, చీజ్, క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ అన్నీ వేసుకోవచ్చు అనమాట. వేసుకొని ఇది కూడా ఓవెన్లోకి వెళ్తుంది ఇప్పుడు. ఇది యాక్చువల్గా ఫోర్క్తో కొంచెంగా డిజైన్ చేయొచ్చు లైన్స్ లాగా పెట్టి, బట్ నేనైతే ఏం కదపట్లేదు, ఎందుకంటే బ్రేక్ అయిపోతే ఏమని భయం వేస్తుంది. ఇంకేంది పిండి ఉంది, ఇది బాగా వస్తే రిమైనింగ్ చేస్తాను, లేకపోతే అది ఫ్రిడ్జ్లో పెడతాను. సో ఇలా అయితే ఫస్ట్ ఓవెన్ త్రీ ఫిఫ్టీకి బేక్ చేసి, ఇక్కడ ఆల్రెడీ చిప్స్ అవుతున్నాయి మాకు నాచోస్, దాంట్లోనే ఇది కూడా వెళ్ళిపోతుంది. ఓ కొంచెం అడ్జస్ట్ చేయాలి, అది కింద పెడదామా? నెక్స్ట్ వచ్చేసి remember what it felt like to tell a lie and how you wish your parents would have reacted when they found out. అంటే ఇప్పుడు పిల్లలు అబద్ధం చెప్పడానికి చాలా ఆలోచిస్తారు, అమ్మో మా పేరెంట్స్ ఏమంటారో, ఎలా ట్రీట్ చేస్తారో, ఎలా ఎలా మనల్ని తిడతారో కొడతారో అని భయం ఉంటుంది కదా. సో మీరు మీ చిన్నప్పుడు అబద్ధం చెప్పినప్పుడు మీ పేరెంట్స్ మీకు ఎలా రియాక్ట్ అయ్యారో, ఎలా రియాక్ట్ అయ్యి ఉంటే బాగుండేది అని మీకు అనిపించింది, సో అదే పద్ధతిలో మీ మీ పిల్లలు అబద్ధం చెప్పినా కూడా అలానే రియాక్ట్ అవ్వండి. ఎందుకు అంటే ఇప్పుడు మీరు అబద్ధం చెప్పినప్పుడు కానీ మీరు కానీ ఓవర్ రియాక్ట్ అయ్యారనుకోండి, ఇంకెప్పుడు వాళ్ళు నిజాన్ని దాచిపెడుతూనే ఉంటారు. సో నిజం ఎప్పుడూ చెప్పరు, అలా ఎప్పుడూ దాస్తూనే ఉంటారు. సో అబద్ధం చెప్పినా పర్లేదు, సో మనం దాన్ని బట్టి కూర్చొని ఆలోచి ఏం చేద్దాం ఇప్పుడు, సో ఎందుకు అలా జరిగింది అని ఒక్కసారి మాట్లాడి చూడండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి remember how your parents fought with each other అనమాట. యాక్చువల్గా ఇప్పుడు ఇది జనరల్గా క్వశ్చన్ అనమాట. ఇప్పుడు పేరెంట్స్ ఇద్దరు ఫైట్ చేసుకుంటున్నారు అనుకోండి పిల్లల ముందు, కామన్ అది జరిగేది, ఏ ఇంట్లో అయినా జరిగేదే. జరగట్లేదు అంటే మాత్రం వాళ్ళు కపలే కాదనమాట, కంపల్సరీగా జరుగుతాయి. ఇద్దరు అన్లైక్ మైండెడ్ పీపుల్ ఒక దగ్గర ఉన్నారు అంటే ఖచ్చితంగా జరుగుతాయి ఫైట్ అన్నాక. కానీ ఆ ఫైట్ పిల్లలు చూస్తారు, that's fine completely. But అది చూసిన పిల్లలు, అదే పిల్లలు మీరు ఎలా కోపప్ అవుతున్నారో కూడా చూడాలి.
ఫైట్ చేసేసుకొని ఎవరి రూముల్లో వాళ్ళు వెళ్ళిపోయి ఇంకా చాలా రోజులు మాట్లాడకుండా ఉండిపోయి కాదు, దాని తర్వాత మళ్ళీ మీరిద్దరు ఎలా కలుస్తున్నారో కూడా పిల్లలు చూడాలన్నమాట. Think about it, ఒక్కసారి ఆలోచించండి. So okay, love and hate, hate అని కాదు, like love and fights are common అని వాళ్ళకు కూడా తెలుస్తుంది. It's part of life అని తెలుస్తుంది. ఓకే, ఎంత ఫైట్ చేసుకున్నా అగైన్ మనకు కావాల్సిన వాళ్ళతో ఇలా బిహేవ్ చేయాలి అని చెప్ తెలుస్తుంది అనమాట. సో నేను చేసిన కుకీస్ అయితే అలా వచ్చాయి. మా పాప తిన్నది, మా బాబుకి నచ్చలేదు, వాడు డిఫరెంట్ ఫుడ్స్ ట్రై చేయడం అనమాట. That's completely fine.
Aha, God shows me the love he feels when he walks me to the school. As I hop over clouds, his steps shuffle next to the mine, and we dance to the eat about feet.
ఇంకా పాయింట్స్ ఉన్నాయండి. ఇంకా కొంతమంది లైక్ మీ పాప ఎలా చదువుతుందండి అని కమెంట్స్ చేస్తున్నారు. Email చేయండి, నేను కింద చూపిస్తున్న దానికి Email చేయండి, డీటెయిల్స్ చెప్తాను. సో నెక్స్ట్ టాపిక్ వచ్చేసి remember like meal times when you are a child, whether positive experience or negative experience. ఎందుకు అంటే మీల్ టైమ్స్ అందరూ కలిసి తినరు. ఇప్పుడున్న మన స్కెడ్యూల్స్కి అస్సలు ఆ టైమే పెట్టుకోలేమన్నమాట. కలిసి హడావడి హడావడిగా తినిపించేస్తాం, అయిపోయిందా అయిపోయింది ఇంక ఈ రోజుకి, నెక్స్ట్ నేను ఇంక వర్క్ చేస్తే ఒకళ్ళు తింటారు. సో మీ టైం అప్పుడు అందరూ కలిసి కూర్చొని తినేవాళ్ళు కదా అప్పట్లోని. సో అదే పద్ధతి ఇప్పుడు అట్లీస్ట్ ఒక్క మీల్కి పెట్టడానికి ట్రై చేయండి. లంచ్ అవ్వకపోతే లంచ్ ఎలానో అవ్వదు, ఎందుకంటే వాళ్ళు పిల్లలు స్కూల్లో చేస్తారు ఆర్ మీరు వర్క్ చేస్తున్నప్పుడు మీరు బిజీగా. అట్లీస్ట్ డిన్నర్ కలిసి చేయడానికి ట్రై చేయండి, లేదంటే కలిసి ఒక స్నాక్ తినడానికి ట్రై చేయండి. సో ఇలాంటి మీల్ టైమ్స్ పెట్టుకోండి ఖచ్చితంగా. అట్లీస్ట్ మీరు వీక్లీ త్రీ ఫోర్ టైమ్స్ అన్నా అయ్యేలాగా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి remember how it felt when your mom and dad took you to some special place అనమాట. ఏదన్నా ఎప్పుడైనా రొటీన్గా కాకుండా ఒక స్పెషల్ ప్లేస్కి సర్ప్రైజ్గా తీసుకెళ్తే ఎలా ఫీల్ అయ్యేవాళ్ళం?
ఏం ప్రిపేర్ చేసావు తీసుకురా ఇలా.
సేమ్ కదా. ఇప్పుడు ఇప్పుడున్న పిల్లలకి ఇంకా ఎగ్జైట్మెంట్ ఉంటుందన్నమాట అలాంటి స్పెషల్ ప్లేసెస్కి తీసుకెళ్తే. బీఇట్ ఏదైనా చూడలేని పార్క్ అవ్వచ్చు, ఏం మరి ఎక్స్పెన్సివ్ పెట్టుకొని ఓ చాలా ఎక్స్పెన్సివ్స్ పెట్టుకొని వెకేషన్స్ ఏం వెళ్ళక్కర్లేదండి. Be it park or to some other place, వాళ్ళు చూడలేని ప్లేస్ are వాళ్ళకి ఇష్టమైన ప్లేస్కి మీరు టైం పెట్టుకొని కలిసి తీసుకెళ్తే ఎలా అనిపిస్తుంది వాళ్ళకి?
First place వేశారు.
ఏరోప్లేన్ అది ఎలా?
యా, ఇది ఇప్పుడు ఫ్లై అవ్వదు, అది అప్పుడు బ్రేక్ అయిపోతుంది.
ఓకే,
నేను డాగ్స్ చేశాను కదా.
సో ఫ్లై అవ్వదా?
ఆ, ఆ.
ఆహా
ఇలా చే- ఇలా చేసిన ఫ్లై అవ్వదు, బ్రేక్ అవుతుంది.
ఆహా ఓకే.
సో మరి ఫ్లై చేయించకూడదు. ఇప్పుడే బ్యూటిఫుల్ చేశాను, బ్రేక్ అవ్వకూడదు కదా, అందుకనే దీని ఫ్లై చేయించాను తిని.
సరే. నెక్స్ట్ వచ్చేసి how you felt at bed time. అసలు అప్పట్లో బెడ్ టైం రొటీన్లో ఉండేవి కాదనమాట. బట్ ఇప్పుడు అట్లీస్ట్ మీకు తెలుసు కదా బెడ్ టైం రొటీన్ యొక్క ఇంపార్టెన్స్ తెలుసు కదా. ఒక స్టోరీ టెల్లింగ్ చెప్తే ఎంత మంచిగా ఉంటుంది వాళ్ళకి, ఒక స్లీప్ టాక్ చేస్తే ఎంత మంచిగా ఉంటుంది, మంచి మంచి పాజిటివ్ మాటలు చెప్తూ ఉంటే ఎంత మంచిగా డెవలప్ అవుతుంది వాళ్ళ బ్రెయిన్, ఇవన్నీ మనకు తెలుసు ఆల్రెడీ కదా. ఇప్పుడున్న జనరేషన్కి తెలుసండి, తెలియదు అంటే మాత్రం మీరు అప్డేటెడ్లో లేరు అని. మేమైతే ఇక్కడ బోట్ పార్టీకి వెళ్తున్నాం అనమాట. Okay, so bed time routine అప్పుడు చెయ్యలేదు మనకి. అట్లీస్ట్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి హోంవర్క్లు ఇవన్నీ హడావడి హడావడిగా ఉంటుంది. అట్లీస్ట్ నైట్ కూర్చోబెట్టి మన ఏం జరిగింది స్కూల్లో, ఏం చేసావు ఈరోజు, ఏంటి ఏమన్నా నాకు షేర్ చేసుకోవాలి అనిపిస్తుందా నీకు, ఆర్ నేనేమన్నా నీకు హెల్ప్ చేయగలనా, anything that you would like to discuss with me, ఇలాంటివన్నీ అడగడానికి ట్రై చేయండి. ఎందుకంటే అప్పట్లో లేవు, ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అవి ఇప్పుడున్న పిల్లలకి. నెక్స్ట్ వచ్చేసండి, యూజువల్గా టీచర్స్ బాగానే ఉంటారు, బట్ కొంతమందికి మేబీ పిల్లలతో ఎలా బిహేవ్ చేయాలో తెలియకపోవచ్చు, సో మంచిగా బిహేవ్ చేయకపోవచ్చు. అప్పుడు పిల్లలు ఇంటికి వచ్చి కంప్లైంట్ చేయొచ్చు. సో మీకు స్కూల్లో అప్పట్లో వర్స్ట్ టీచర్స్ ఉండి మీరు షేర్ చేసుకోలేరు, మీరే తప్పు చేశారు అని చెప్పేసి మన పేరెంట్స్ అంటూ ఉంటే మనకి ఎలా అనిపించింది? సో పిల్లలు కంప్లైంట్ చేసినప్పుడు టేక్ it positive అండి. అంటే సంథింగ్ ఏదో ఉంది కాబట్టే కదా వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. సో దాన్ని ఎలా మీరు అడ్రస్ చేయొచ్చు అనేది మాత్రం థింక్ చేయండి. అంతేగాని లేదు టీచర్ ఇలా చెప్పారు నువ్వు ఇలా చేసావంట కాదు. అసలు అడగండి ఒకసారి, అట్నుంచి అడగండి ఇటు నుంచి అడగండి, మనం ఏం చేసాము సో that teacher అలా రెస్పాండ్ అయ్యారు, ఎందుకు అలా రెస్పాండ్ అయ్యారు, ఏమయ్యింది ఏంటి. సో జస్ట్ అడిగి చూడండి. సో that నిజంగా టీచర్తో కానీ స్కూల్తో కానీ ప్రాబ్లం ఉందా ఏంటి అనేది ఒకసారి ట్రై చేయండి అడిగి. ఇంకొకటి అండి, మార్నింగ్ లేచిన వెంటనే చాలా హడావిడిగా లేపుతాం అనమాట మన పిల్లల్ని. స్కూల్ టైం అయిపోతుంది, స్కూల్ టైం అయిపోతుంది, స్కూల్ టైం అయిపోతుంది, బస్ వచ్చేస్తుంది, బస్. ఇది అస్సలు చేయొద్దండి, అస్సలు అంటే అస్సలు చేయొద్దు. చాలా మందికి ఈ టిప్ తెలియదు అనమాట. స్కూల్కి వెళ్ళేటప్పుడు మనం హడావిడి చేసామంటే రోజంతా వాళ్ళకి చాలా చిరాగ్గా ఉంటుంది. అదే మనం ప్రశాంతంగా వాళ్ళని పంపించామనుకోండి, స్కూల్లో అంతా కూడా వాళ్ళు మోటివేటెడ్గా ఉంటారు, కూల్గా ఉంటారు. మనం పాజిటివ్ ఎఫర్మేషన్స్ చెప్పి పంపించడం అన్నీ ఇలాంటివి చేసి పంపిస్తూ ఉంటే వాళ్ళకి, ఇప్పుడు మనకన్నా అంతే, ఆఫీస్కి వెళ్ళే ముందు ఎవరైనా తిట్టారనుకోండి, లేకపోతే మనం ఎవరితోనైనా గొడవ పడ్డాం అనుకోండి, ఆఫీస్లో ఎంత చిరాగ్గా ఉంటుంది మనకి, వర్క్ చేస్తూనే ఉంటాం కానీ అబ్బా మార్నింగే మార్నింగ్ మార్నింగే ఎందుకు మనం వాళ్ళతో పెట్టుకున్నాం, ఆర్ వాళ్ళు ఎందుకు మనల్ని అన్నారు, ఇదే ఉంటుంది కదా మన మైండ్లో కూడా. సేమ్ పిల్లలు కూడా అంతే, అబ్బా మా మమ్మీ ఇలా అన్నది తెలియకుండానే వాళ్ళ బ్రెయిన్లో అది ఉండిపోతుంది అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ ఎప్పుడూ అసలు తిట్టడానికి ట్రై చేయొద్దు దయచేసి. మార్నింగ్ హడావడి కానీ మీరు ఎర్లీగా లేచి అన్నీ సర్ది పెట్టుకొని రెడీగా ఉండి వాళ్ళు మెల్లగా లేపడానికి ట్రై చేయండి. కొన్ని రోజులు కష్టంగా ఉంటుంది, వర్కౌట్ కాకపోవచ్చు, బట్ ఖచ్చితంగా ఏదో రోజు మీకు వర్కౌట్ అవుతుంది, అప్పటి నుంచి బాగుంటుంది. ఇంకొకటి అండి, చాలామంది ఒక జాయింట్ ఫ్యామిలీలో కూడా ఉంటారు కదా. సో వద్దంటుంటే చాక్లెట్లు ఇస్తున్నారండి పెద్దవాళ్ళు, వద్దని చెప్తున్నా అర్థం కావట్లేదండి, టీవీ వద్దంటుంటే టీవీ పెడుతున్నారు అంటారు కదా. వాళ్ళదేం తప్పులేదండి, ఎందుకంటే ఆ జనరేషన్ వాళ్ళకి తెలియదు, బట్ మీకు అన్నీ తెలుసు కదా. సో కూర్చోబెట్టి కమ్యూనికేట్ చేయండి, అంతేగాని ఏదో చెప్పేయడం కాదు. వాళ్ళతో పెద్దవాళ్ళతో కూడా కమ్యూనికేట్ చేయండి, దానివల్ల ఇదే అడ్వాంటేజెస్. సో పిల్లలు ఇలా ఉంటే ఇలా డిసడ్వాంటేజెస్ చూపించండి. ఇప్పుడున్న పిల్లలు ఎలా ఉన్నారు, స్క్రీన్ టైం చూస్తున్నారా లేదు కదా. సో ఇలాంటివన్నీ కొంచెం కొంచెంగా చూపించి కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేయండి. కమ్యూనికేట్ చేసి చెప్తే అన్నీ వర్కౌట్ అవుతాయండి. అంతేగాని మనం వాళ్ళకి ఏదో వద్దంటున్నా అంటే వాళ్ళ మీద మీరు ఏదో అరిచేసి కానీ డిఫరెంట్ టోన్ యూజ్ చేసి కానీ చెప్తే వాళ్ళకి అర్థం కాదు ఎప్పటికీ. అండ్ మీ మీద ఒక అదొక నెగిటివ్ ఇంప్రెషన్ వస్తుంది అనమాట. సో ఎంత పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా అర్థం అయ్యేలాగా మీరు కమ్యూనికేట్ చేస్తేనే అది ఫైనల్లీ మీరు అచీవ్ చేసినట్టు. ఇక్కడ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఒక క్లియర్ రిటన్ గోల్స్ పెట్టుకోండి. మీరు మీ పిల్లల్ని ఎలా రేస్ చేయాలి అనుకుంటున్నారు అలాంటిది ఒక క్లియర్ గోల్ పెట్టుకోండి.
Sink or float, okay? నాన్న, వన్ ఆబ్జెక్ట్.
ఫస్ట్ ఇలా ఉండాలి నా పిల్లలు, ఇలా చేయాలి.
Anya,
Look at your goals అనమాట. ఎవ్రీ డే ఆ గోల్స్ని చూసుకుంటూ ఉండండి. బిహేవియర్ ఎంకరేజింగ్గా ఉందా మీకు, మీరు అనుకున్నట్టే వెళ్తుందా లేదా, మీరు ఫస్ట్ అదే బోట్లో ఉన్నారా లేదా, అంటే మీరు అనుకున్నట్టే బిహేవ్ చేస్తున్నారా లేదా, మీరు ఎక్కడ లూజ్ అవుతున్నారు, ఎక్కడ మీరు కోపం తెచ్చుకుంటున్నారు, ఎక్కడ మీరు ప్రశాంతంగా ఉంటున్నారు, సో ఏం ఏరియాస్ మీరు వర్క్ చేయాలనుకుంటున్నారు, సో ఆ ఏరియాస్ మీరు ఫిక్స్ చేసుకోవడానికి ట్రై చేయండి, మీరు వర్క్ చేయండి దాని మీద.
నాన్న సింక్ అయ్యేది ఎందుకు? Heavy go sink, lighter objects float అవుతాయి. ఓకే, నువ్వేనా? Wait, very good.
Sink. అన్నీ నేను చూస్తున్నాను.
ఆ టాన్గ్రామ్ వేసే, very good. It's floating, it's lighter, light lighter objects float అవుతాయి.
It's little go like this is baby guy.
Heavy object, heavy heavy కదమ్మా, heavy objects will sink and lighter objects will float.
Oh, we'll put over here mine.
Next one,
And here put liquid.
next one Likhith you.
Float. Me is this. వస్తుందామని బాల్కలేదు. ఏ వద్దు నాకు. Okay. ఉంటా ఇది. No, I want you. Then I'll take this.
అనీకి నువ్వు కొన్నివ్వమ్మా,
Ah, hey, మనం డివైడ్ చేయలేదు నావి. నీకు
చాలా ఉన్నాయి కదా నీకు, కొన్ని ఇవ్వు అన్నీకి.
But I don't want to.
Okay, don't want to అంటున్నాను, నువ్వు ఇంకోటి తెచ్చుకోవాలి.
Don't open చేయట్లేదు.